హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ సిరీస్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఎపిసోడ్ నెంబర్ 36లోకి వెళ్ళిపోదామా? ఈ వార్తలన్నీ వింటూ తలపట్టుకున్నాడు అర్జున్. అంటే ఇది ఖచ్చితంగా ఏదో భయంకరమైన మిస్టరీలానే ఉంది సమయ. నేను వెంటనే రీసెర్చ్ సెంటర్కి బయలుదేరాలి అని లేచి నిలబడ్డాడు అర్జున్. అర్జున్ ఏం జరిగింది అని సమయ అడుగుతున్నా మరి ఆగకుండా బయలుదేరాడు అర్జున్. అప్పుడే తన డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరుతున్న ఆర్తి సడన్గా అర్జున్ కనిపించడంతో షాక్ అయింది. ఏంటి హీరో, ఈరోజు హాలిడే చెప్పమన్నావు, మళ్ళీ ఈ టైంలో ల్యాబ్కి వస్తున్నావు, ఏం జరిగింది? నన్ను చూడకుండా ఉండలేకపోతున్నావు కదూ అన్న ఆర్తి మాటలకు కోపంగా చూశాడు అర్జున్. ఓ సీరియస్గా ఉన్నావా? అయితే నేను కూడా సీరియస్, నో కామెడీ. ఇంతకీ నువ్వు వెళ్ళిన విషయం ఏమైంది? అతనికి సంబంధించి ఏమైనా ముఖ్యమైన ఆధారాలు దొరికాయా? లేదు ఆర్తి, నేను వెళ్ళే సమయానికి ఆలస్యమైంది. అందుకే ఇక్కడ వాళ్ళ ఊర్లో చివరికి శ్మశానంలో కూడా నేను అతడి బాడీని పరిశీలించలేకపోయాను. ఓ గాడ్, అలా ఎలా అయింది అర్జున్? It's okay. నీకు ఈ విషయం తెలుసా? ఇటువంటి మరణాలు చాలా ఎక్కువ అవుతున్నాయని ఇప్పుడు మీడియాలో కూడా వచ్చింది. ఊరంతా భయంకరమైన టెన్షన్లో ఉంది అర్జున్. నిజానికి నాకు కూడా కొంచెం టెన్షన్గానే ఉంది. ఇది ఏమైనా కొత్త రకం వైరస్ ఏమోనని చాలా భయంగా ఉంది అర్జున్ అంది ఆర్తి. ప్లీజ్ ఆర్తి, నువ్వు కూడా అందరిలానే మాట్లాడుకు. మనం రీసెర్చర్స్ అంటే ఏది నిజమో ఏది అబద్ధమో కనిపెట్టాల్సిన వాళ్ళం. మరీ ముఖ్యంగా ఆరోగ్యపరంగా మనకు తెలియకుండా ఏదీ జరగదు. అటువంటిది నువ్వు కూడా అందరిలానే టెన్షన్ పడితే ఎలా చెప్పు అన్నాడు అర్జున్. నిజమే అర్జున్, నేను కూడా కాదు అనను. మనం రీసెర్చర్లమే, పరిశోధకులమే, పరిశోధన చేయాల్సిన వాళ్ళమే. కానీ ప్రాణమంటే తీపి ఉండడం సహజమే కదా అంది ఆర్తి. సారీ ఆర్తి, అనవసరంగా నీ మీద కోపం అయ్యాను. నువ్వు చెప్పేది నిజమే. ఎంత గొప్ప మనిషికైనా చావంటే భయం ఉంటుంది కదా. అందులోనూ ఇంత విచిత్రమైన మరణం అంటే ఇంకా భయం ఉంటుంది. కానీ మనం భయపడకూడదు. అందుకే ఇకపైన మనం ధైర్యంగా ఉంటూనే ఈ కేసుకి సంబంధించిన రీసెర్చ్ చేయాలి. తప్పకుండా అర్జున్, నీకే విషయంలో నేను హెల్ప్ చేయాలో చెప్పు. అలా అయితే ఖచ్చితంగా నేను చేస్తాను. కానీ ఒక కండిషన్, ఏం చేసినా జాగ్రత్తగా చేయాలి. అలాగే అన్ని అవసరమైన ప్రికాషన్స్ తీసుకోవాలి, సరేనా అంది ఆర్తి. సరే ఆర్తి, అంతకంటే ముందు నువ్వు నాకు సహాయం చేయవలసి ఉంటుంది అన్న అర్జున్ మాటలకు చెప్పమన్నట్లుగా చూసింది ఆర్తి. నాకు తెలిసిన డాక్టర్స్ అందరినీ నేను కన్సల్ట్ చేస్తున్నాను ఆర్తి. అలాగే ఇంకొన్ని హెల్త్ సెంటర్స్లో కూడా కన్సల్ట్ చేశాను. వాళ్ళ హాస్పిటల్స్లో ఇటువంటి కేసు వస్తే మర్చిపోకుండా నాకు ఇన్ఫామ్ చేయమన్నాను. నువ్వు కూడా నాకు హెల్ప్ చేయవా? అదే నీ ఫ్రెండ్స్ అలాగే తెలిసిన వాళ్ళు మన సిటీలో మెడికల్ సైడ్ ఎవరైనా నీ సర్కిల్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ చెప్పు. దానికి తగ్గ కేసు వస్తే మనకు తెలిసేలా అడగవా అన్నాడు అర్జున్ ప్లీజింగ్గా.
తప్పకుండా అర్జున్, నువ్వు అడిగితే నా ప్రాణమే ఇచ్చేస్తాను. అటువంటిది ఇంత చిన్న సహాయం చేయనా? దీనికి నువ్వు అంతగా రిక్వెస్ట్ చేయాలా? ఇప్పుడే నేను నా ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి చెప్తాను, ఓకేనా అంది ఆర్తి. అంతేకాదు ఆర్తి, ఒకవేళ ఎవరైనా ఇటువంటి వ్యక్తి తమ హాస్పిటల్లో చేరారు అని తెలిస్తే నాకు అవకాశం ఉన్నంత వరకు నేనే వెళ్ళి అవసరమైన ఇన్ఫర్మేషన్ అలాగే కావాల్సిన పర్టికులర్స్ తెచ్చుకుంటాను. అందుకు వాళ్ళు మనకేమైనా హెల్ప్ చేయగలుగుతారా? ఒకవేళ నేను అవైలబుల్గా లేకపోతే నువ్వే స్వయంగా వెళ్ళి ఎవరికీ అనుమానం రాకుండా నేను చెప్పే పర్టికులర్స్ని తీసుకుని రావాలి అన్న అర్జున్ మాటలకు టెన్షన్ పడుతూ, ఇది కొంచెం కష్టమైన పని అర్జున్. అన్ని హాస్పిటల్స్ మనం రీసెర్చ్ చేస్తాము కావాలి అంటే ఇవ్వకపోవచ్చు. అలాగే నేను ప్రెజర్ చేసి తీసుకోలేను కదా అంటున్న ఆర్తి మాటల్లో సంశయం అర్థమైంది అర్జున్కి. అర్థమైంది ఆర్తి, నువ్వు పోనీ ఇన్ఫర్మేషన్ అందరికీ చెప్పి వాళ్ళ దగ్గర నుండి ఏదైనా విషయం తెలిస్తే నాకు చెప్పు, మిగిలినవన్నీ నేనే చూసుకుంటాను అంటున్న అర్జున్ దగ్గరికి సడన్గా ఆర్తి వచ్చి చేయి పట్టుకుని, ఏంటి అర్జున్ ఎప్పుడు చూడు పని పని అంటా, మరి మన ఇద్దరం ఎప్పుడు లంచ్కి వెళ్తాం? ఏ రోజుకి ఆ రోజే వెనక వేస్తూ ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు మన ఇద్దరం కలిసి డిన్నర్కి వెళ్ళాల్సిందే అని విచిత్రంగా మాట్లాడుతున్న ఆర్తిని చూసి ఆశ్చర్యపోయాడు అర్జున్. ఏమైంది ఆర్తి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అన్న అర్జున్ మాటలకు, అబ్బో నిజంగానే డిన్నర్కి రావడానికి ఇష్టం లేదా అయ్యగారికి? మరైతే ఈరోజు సెలవు పెట్టి మళ్ళీ సరిగ్గా నేను డ్యూటీ దిగే టైంకి రీసెర్చ్ సెంటర్కి ఎందుకు వచ్చినట్లమ్మా? నన్ను డిన్నర్కి తీసుకుని వెళ్ళడానికే కదా. మనసులో బోలెడు ఆశ పెట్టుకున్నావు కానీ బయటకు మాత్రం కనబడనియ్యవు. దొంగ, నేను అర్థం చేసుకోలేను అనుకుంటున్నావా నా చిట్టి బంగారం అంటూ ఇంకాస్త ముందుకు వచ్చి అర్జున్తో మాట్లాడుతోంది ఆర్తి. ఆర్తి స్టాప్ it, ఏంటి పిచ్చి ప్రవర్తన, ఇప్పటి వరకు మామూలుగానే ఉన్నావుగా అంటున్న అర్జున్ నోటిపై చేయి పెట్టి ఇంకొక చేతివేలు తన నోటిపై వేసుకుని ఉష్ అని నోటి మీద వేలు వేసుకుని మాట్లాడుతూ, కేవలం నేను మాట్లాడేదే విని దానికి అనుగుణంగా నువ్వు నటించు చాలు అని అర్జున్ చెవి దగ్గరకు వెళ్ళి చాలా నెమ్మదిగా తనకు మాత్రమే వినిపించేలా చెప్పి కావాలనే నవ్వుతూ సిగ్గుపడి పక్కకు ముఖం తిప్పుకుంది ఆర్తి. అర్జున్ తను చెప్పినట్లుగానే ఆర్తి మాటలకు అనుగుణంగా నవ్వుతూ తన కళ్ళను అటు ఇటు కదిలిస్తూ పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. కాస్త దూరంలో వాళ్ళిద్దరి మాటలు వినపడే అంత చేరువలో గోడమాటుగా నిలబడి మొత్తం వింటున్నాడు సతీష్. తనని చూస్తూనే అర్జున్కి చాలా కోపం వచ్చింది. ఓహో, ఈ గుంట నొక్క దొంగచాటుగా మా మాటలు వింటోందన్నమాట, అందుకే ఆర్తి సడన్గా ఇలా మాట మార్చింది అనుకున్న అర్జున్ ఆర్తితో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు. ఛ, ఇదేంటి వీళ్ళిద్దరూ ఇంత సీరియస్గా మాట్లాడుకున్నారంటే ఏదో ముఖ్యమైన విషయం ఉంది అనుకున్నా. ఎంత ప్రయత్నం చేసినా దొంగలా ఎంత దూరం నక్కి నక్కి వచ్చి ఉంటే వీళ్ళిద్దరూ చాలా సాధారణంగా మాట్లాడుకుంటున్నారు.
అయినా ఈ అర్జున్ గాడికి రోజు రోజుకి మైండ్ పోతున్నట్టుగా ఉంది, అందుకే అమ్మాయిల వెంట పిచ్చివాడిలా పడుతున్నాడు అనుకుని విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సతీష్. సతీష్ వెళ్ళిపోవడం గమనించిన అర్జున్ ఆ తర్వాత తిరిగి, thank you so much Aarti, నువ్వు పరిస్థితులకు అనుగుణంగా మాట మార్చి ఉండకపోయి ఉంటే ఆ సతీష్ గాడికి మనం చేయాలి అనుకున్నది తెలిసే అవకాశం వచ్చేది. ఆ మాటలు విన్న ఆర్తి, అందుకే సార్ అంటారు అందమైన అమ్మాయిని మాత్రమే కాదు అవసరానికి తగినట్టు ఆలోచించే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సుఖపడతారని. అనవసరంగా నువ్వు నన్ను చిన్న చూపు చూస్తున్నావు కానీ నీకు నేనే సరైన జోడి అంది ఆర్తి చిలిపిగా. తల్లి నీకో నమస్కారం అని రెండు చేతులు జోడించి, ఎప్పుడు అవకాశం ఇస్తానా అల్లుకుపోదామని ఎదురు చూస్తావు. ఇంత టెన్షన్ టైంలో కూడా నీకు ఇటువంటి ఆలోచన ఎలా వస్తుంది? నిన్నెవరు పెళ్లి చేసుకుంటారో కానీ వాడి పని మాత్రం నీ చేతుల్లో ఉంటుందిలే అని నవ్వుతున్న అర్జున్ వైపు చిరుకోపంతో చూస్తూ, ఎవరో ఎందుకు పెళ్లి చేసుకుంటారు, నువ్వే చేసుకుంటావు. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదంటే నేను ప్రాణాలతో లేనట్టే లెక్క అంటూ కాస్త ఎమోషనల్గా మాట్లాడుతున్న ఆర్తి వైపు చూసి, నీకేమైనా పిచ్చి ఆర్తి, ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు? ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవటమే జీవితంలో లక్ష్యమా? నువ్వు ఇంత చదువు చదివింది, ఇంత కష్టపడుతున్నది నీ లక్ష్యాన్ని సాధించడం గురించే కదా. అది విడిచిపెట్టి ఇంత సెన్సిటివ్గా ఎందుకు ఆలోచిస్తున్నావు అన్నాడు అర్జున్ కాస్త ఆవేశంగా. ఏమో అర్జున్, ఒక్క నీ విషయంలో తప్ప ఏ విషయంలో కూడా నేనంత సెన్సిటివ్గా ఫీల్ అవ్వను, అవ్వలేను కూడా. కానీ అన్ని విషయాలు అంత దృఢంగా ఉండే నేను నీ విషయంలో మాత్రమే ఎందుకు ఇంత వీక్ హార్టెడ్గా ఆలోచిస్తానో నాకైతే ఎంత ఆలోచించినా అర్థం కాదు. కానీ ఒక్క మాట నిజం అర్జున్, నీకోసమే నేను బ్రతికుంది. నీపైన నాకున్నది నిజమైన ప్రేమ. ఎక్కడ నువ్వు నాకు దూరం అవుతావోనని అనుక్షణం తెలియని భయం. ఇంతకంటే నీకు అర్థమయ్యేలా చెప్పడం ఒక ఆడపిల్లగా నాకు రాదు అంది ఆర్తి కాస్త బాధగా. ఆర్తి ప్లీజ్, దయచేసి నువ్వు నా మీద ఇంతగా హోప్స్ పెట్టుకోవద్దు. నా గురించి నీకు పూర్తిగా తెలియదు. నా జీవితంలో వేరొక అమ్మాయి ఉంది. తనని తప్ప నేనెవరిని నా మనసులోకి రానీయలేను అని అర్జున్ చెప్పాలి అనుకున్నాడు. కానీ ఇంకా ఇంకా ఆర్తి తన మీద ఇష్టాన్ని పెంచుకుని తరువాత బాధపడడం మంచిది కాదు కాబట్టి ఆద్య గురించి చెప్పడమే సరైన పద్ధతి అనిపించింది తన మనసుకు. అందుకే ఆర్తితో ఈ విషయం గురించి ఎలా చెప్పాలో అని ఆలోచిస్తున్నాడు అర్జున్. కానీ పాపం ఈ విషయాలేవీ తెలియని ఆర్తి అర్జున్కి తన మనసులో మాట చెప్పాలి అన్న ఆతృతతో కాస్త దగ్గరగా వచ్చి అర్జున్కి మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా అర్జున్ కళ్ళల్లోకి సూటిగా కళ్ళు పెట్టి చూస్తూ, అర్జున్, నీ నోటితో నువ్వే ఆర్తి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అనే మాటలు నీ నోటి నుండి వినాలని ఎంతగానో ఎదురుచూస్తున్నాను.
కనీసం నా ప్రాణం పోయేలోగా అయినా ఈ మాటలు నేను నీ నోటి వెంట వింటాను కదా అంటూ అర్జున్ కళ్ళల్లోకి అలానే కళ్ళు పెట్టి చూస్తూ బాధగా అడిగింది ఆర్తి. తన మాటల్లో ఏదో తెలియని ఒక ఆరాధన కనిపించింది అతనికి. ఒక్క క్షణం అలా స్థాణువులా నిలబడిపోయాడు. ఆమె మాటల్లో ఉన్న ఫీల్ని అర్థం చేసుకుని తనకు ఆద్య గురించి ఎలా చెప్పాలో అర్థం కాక అలానే మౌనంగా కాసేపు ఉండిపోయాడు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆద్య గురించి అర్జున్ ఆర్తికి చెప్పాడా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.